సమాజ హితం కోరాల్సినటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీలు, అలాగే మరికొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇప్పుడు బాధ్యతారాహిత్యంతో వ్యవహరిస్తూ ఉన్నారు. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ బెట్టింగ్ పాముల పుట్ట పగిలి ఇప్పుడు ఆ పుట్టలోంచి ఒక్కొక్క పాము కూడా బయటకు వస్తూ ఉన్నాయి. కొంతమంది సినీ సెలబ్రిటీలు, అలాగే మరికొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వారు తప్పుదోవ పడుతూనే మరి కొంతమందిని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారిని అనుకరిస్తున్న వారు, అంటే వారి ఫాలోవర్స్ని తప్పుదోవ పట్టిస్తూ సమాజ హితం కోరాల్సినటువంటి ఈ సినీ సెలబ్రిటీలు ఇప్పుడు బాధ్యతారాహిత్యంతో వ్యవహరిస్తూ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఆ ప్రభావాన్ని సమాజం మీద పడేలాగా మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ఈ సినీ సెలబ్రిటీల మీద, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అందులో భాగంగానే కొన్ని పోలీస్ స్టేషన్లలో ఇప్పుడు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద, సినీ సెలబ్రిటీల మీద వరుసగా కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఇప్పటికైతే కేసులు నమోదవుతున్నాయి, కానీ వారి మీద ఎటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. కొంతమందికి పోలీసులు 41A కింద నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మని అయితే కోరుతూ ఉన్నారు. కొంతమంది హాజరవుతూ ఉన్నారు, మరి కొంతమంది అయితే డుమ్మా కొడుతూ ఉన్నారు. అయితే ఈరోజు మాత్రం మియాపూర్ పోలీసులు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీల మీద, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు నమోదు చేశారు. వారిలో ముఖ్యంగా విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, ప్రణీత, నిధి అగర్వాల్ ఇలా చాలామంది ఉన్నారు. అసలు మియాపూర్ పోలీసులు ఎవరెవరి మీద కేసులు నమోదు చేశారు అనేది ఒకసారి మనం చూద్దాం. ఆ పేర్లు ఒకసారి నేను చదివి వినిపిస్తాను మీకు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీల మీద మియాపూర్ పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. వాళ్ళు ముఖ్యంగా వచ్చేసి నేను చెప్పినట్లుగా విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, ప్రణీత, మంచులక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లా వీరితో పాటుగా మరో 18 మంది మీద కూడా ఇప్పుడు మియాపూర్ పోలీసులు అయితే కేసులు నమోదు చేశారు. ఆ 18 మంది ఎవరు అనేది ఒకసారి మనం చూద్దాం. ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు అనేది. వీరిలో ప్రముఖంగా శ్రీముఖి, సిరి హనుమంతు, వర్షిణి, వాసంతి, శోభా శెట్టి, అమృత, పావని, నేహ, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్ అంటే పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, విష్ణుప్రియ, హర్షసాయి, భయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రఘు, అలాగే సుప్రీత, వీరందరి మీద కూడా మియాపూర్ పోలీసులు అయితే ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. మరొకసారి పేర్లు చదివి వినిపిస్తాను మీకు. ముఖ్యంగా విజయ్ దేవరకొండ, రానా, ప్రకాష్ రాజ్, ప్రణీత, మంచు లక్ష్మి, నిధి అగర్వాల్, అనన్య నాగల్లతో పాటుగా మరో 18 మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేర్లు కూడా దీంట్లో ఉన్నాయి. వారిలో శ్రీముఖి, సిరి, వర్షిణి, వాసంతి, శోభా శెట్టి, అమృత, పావని, నేహ, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, బన్నీ, భయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రఘు, సుప్రీత, వీరందరి మీద కూడా ఈరోజైతే మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. నిజంగా మేము చేసేటువంటి తప్పు బయటికి తెలియదనుకున్నారో లేకపోతే డబ్బు కోసం కకృతి పడ్డారో తెలియదు, కానీ కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సు, మరికొంతమంది సినీ సెలబ్రిటీలు, కొంతమంది క్రికెటర్సు వారికి ఉన్నటువంటి క్రేజ్ని వారు క్యాష్ చేసుకునేలాగా ఇప్పుడు ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రభావం నిజంగా సమాజం మీద ఎంత బలంగా పడుతుందనేది మనందరికీ తెలుసు. కొంతమంది బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడులు పెట్టడం, దాని ద్వారా వాళ్ళకి నష్టాలు రావడం, అంటే ఆ బెట్టింగ్ యాప్లో ఓడిపోవడం, దానివల్ల కుటుంబం మీద ఆ భారం పడ్డం. వీరు ఇప్పుడు ఆన్లైన్ యాప్స్ ఉంటాయి కొన్ని, అదేంటంటే లోన్ ఇచ్చేటువంటి యాప్స్ ఉంటాయి. ఆ లోన్ ఇచ్చేటువంటి యాప్స్లో వీరు రుణాలు తీసుకోవడం, ఆ రుణాలు చెల్లించలేక మరొక లోన్ యాప్లో మళ్ళీ రుణాలు తీసుకోవడం, వాటికి వడ్డీలు కట్టలేక ఈ రుణభారంతో ఇప్పుడు చాలామంది కూడా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరికొంతమంది అంటే వారు ఆత్మహత్య చేసుకొని అప్పుడే చనిపోతారు, కానీ ఆ ప్రభావం కుటుంబం మీద ఎంత బలంగా ఉంటుంది అనేది నిజంగా అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలిసింది. కొంతమంది ఈ లోన్స్ ఇచ్చేటువంటి యాప్స్లో రుణాలు తీసుకుంటూ ఉంటారు, వాటిని సరైన సమయంలో చెల్లించలేక నానా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎప్పుడైతే వీరు తీసుకున్నటువంటి రుణాలు సమయానికి చెల్లించలేదో ఆ రుణాలు ఇచ్చినటువంటి యాప్కి సంబంధించినటువంటి యజమానులు ఏం చేస్తారంటే కొంతమంది మనుషులతో వారి కుటుంబ సభ్యుల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి వస్తారు. ఇక అంటే మన కుటుంబ పరువు ఎక్కడ రోడ్డున పడుతుందో అనేటువంటి భయంతో కొంతమంది కుటుంబ సభ్యులు కూడా అప్పు తీసుకొచ్చి మరీ వారు ఈ రుణాలను తీర్చేలాగా కొన్ని సందర్భాలను కూడా మనం చూసాం. సో ఇప్పుడు వారి స్వలాభం కోసం కొంతమంది సినీ ప్రముఖులు, క్రికెటర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు చేస్తున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ వల్ల వారిని ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్స్ మాత్రం నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే say no to betting app promotion అంటూ ప్రముఖ ఐపీఎస్ విసి సజ్జనార్ గారు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని అయితే ఆయన లేవనెత్తారు. వారితో పాటుగా ప్రముఖ యూట్యూబర్ అయినటువంటి ప్రపంచ యాత్రికుడు naa anveshana అన్వేష్ కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దు, ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల కొన్ని కుటుంబాలు రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, మరికొంతమంది ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు వస్తున్నాయి, కాబట్టి మీరు దయచేసి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దు అంటూ కూడా పెద్ద ఎత్తున ఆయన కూడా కొన్ని వీడియోలు చేయడం జరిగింది. అలాగే ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను కూడా ఆయన ఛానల్లో ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. వాళ్ళ తండ్రి గారు కూడా ఒకప్పుడు జూదానికి బానిసైనట్లుగా, ఆ జూదానికి బానిస అవ్వడం వల్ల వారి కుటుంబ పోషణ కష్టంగా మారి ఆయన కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లుగా, దాని ద్వారా నాన్ అన్వేషణ టీంకి సంబంధించినటువంటి అన్వేషు తన సోదరుడు కూడా తాను చదువుకోవాలనుకున్నది చదువుకోలేకపోయాము, ఇబ్బంది పడ్డాము, అలాగే సమాజంలో మమ్మల్ని చిన్న చూపు చూశారు చాలామంది, మా బంధువులు కూడా మమ్మల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవంటూ అన్వేష్ వీడియో చేసి పెట్టారు. ఇలా చాలామంది అంటే వారి జీవితాల్లో ఈ బెట్టింగ్ యాప్స్ ప్రభావం ఎంతలా ఉంటుంది అనేది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలిసింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంతో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు, అలాగే ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ మీద ఉక్కుపాదం మోపేలాగా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా, అందులో భాగంగానే తెలంగాణ పోలీసులు అయితే ఇప్పుడు ఎవరైతే సినీ సెలబ్రిటీలు, ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారో వారి మీద వరుస కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఈ కేసుల తర్వాత అయినా వారికి అవగాహన పెరిగి ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ను ఆపేస్తారంటూ వారు కోరుకుంటూ ఉన్నారు. విసి సజ్జనార్ గారు అయితే నిజంగా ఇప్పటికే చాలాసార్లు రిక్వెస్ట్ చేశారు, మీరు దయచేసి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకండి, బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల ఆ ప్రభావం సమాజం మీద బలంగా పడుతూ ఉంది, దయచేసి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకండి అంటూ ఆయన చెప్పారు. అలాగే కొంతమంది యువతని కూడా ఆయన రిక్వెస్ట్ చేశారు, ఎవరైతే మీరు సినీ సెలబ్రిటీలని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ఫాలో అవుతున్నారో వారు మీ మంచి కోరి ఏదైనా సందేశాలు ఇస్తే వాటిని పాటించండి, కానీ వారు ఇలా సమాజ హితం కోరినటువంటి సందేశాలు ఏ అయితే ఉంటాయో వాటిని అసలు మీరు అనుకరించకండి అంటూ కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా సినీ సెలబ్రిటీలు కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కానీ సమాజ హితం కోరేలాగా మీరు సందేశాలు ఇవ్వాలి, మీ ఫాలోవర్స్కి ఉపయోగపడేటువంటి వీడియోలు మీరు చేయాలి తప్ప మీకున్నటువంటి ఆ క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని ఆ క్రేజ్ని మీరు క్యాష్ చేసుకునేందుకు ఇప్పుడు మీ ఫాలోవర్స్ని అయితే మీరు బలి చేయొద్దు. దయచేసి ఈ బెట్టింగ్ భూతాన్ని అంతమొందించాలి అంటే నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వాలకి అలాగే మిమ్మల్ని అనుకరిస్తున్న వారికి కూడా మీరు సహకరించాలి. కాబట్టి ఇటువంటి యాప్స్ని అయితే మీరు ప్రమోట్ చేయకండి. నిజంగా ప్రకాష్ రాజ్ గారి లాంటి వ్యక్తి అంటే ఆయన ఒక సామాజికవేత్తగా ఆయనకు ఒక మంచి పేరుంది. అంటే కొన్ని సామాజిక బాధ్యతతో ఆయన కొన్ని అంశాల మీద ప్రశ్నిస్తూ ఉంటారు. అటువంటి ప్రకాష్ రాజ్ గారు బాధ్యత రాహిత్యంతో ఆయన వ్యవహరించారని చెప్పాలి ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో. ప్రకాష్ రాజ్ గారు అలాగే రానా కలిసి ఒక ఆన్లైన్ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు. అలాగే vijay deverakonda ఒక బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినట్లుగా మియాపూర్ పోలీసులు అయితే ఆయన మీద కేసు నమోదు చేశారు. అంటే వీరిని ఫాలో అవుతున్నటువంటి అభిమానులు, వీరిని అభిమానించేటువంటి అభిమానులు, మా అభిమాన నటుడు చెప్పాడు, మా అభిమాన హీరో చెప్పారు, మా అభిమాన హీరోయిన్ చెప్పిందని చెప్పి కొంతమంది బెట్టింగ్ యాప్లలో పెట్టుబడి పెట్టడం, అక్కడ లాస్ అవ్వడం, వారి కుటుంబాన్ని రోడ్డుకి తీసుకురావడం, ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ పోలీసులు అయితే వీరందరి మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు, వీరి మీద కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. కేసులు నమోదు చేయడమే కాదు, వీరిని 41A కింద నోటీసులు ఇచ్చి విచారణకి హాజరవ్వాల్సిందిగా కోరుతున్నారు. నాకు తెలిసి విచారణలో కనుక వీరు సహకరించకపోతే అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. తెలంగాణ పోలీసులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, సినీ సెలబ్రిటీల మీద కేసులు నమోదు చేయడమే కాకుండా అసలు ఈ బెట్టింగ్ యాప్లని వ్యవహరిస్తున్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా తక్షణంగా చర్యలు చేపట్టాలి అంటూ కొంతమంది నెటిజన్లు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం కానీ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కానీ ఆలోచిస్తే ఈ బెట్టింగ్ భూతానికి మాత్రం చెక్ పెట్టే అవకాశం అయితే ఉంటుంది. Thank you so much.